జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి అంటే గోచారంలో మనకి గ్రహాలు నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మ రాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈరోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది సో జన్మరాశి వేరు మనకి లగ్నం వేరు మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకు దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని ఒకవేళ మన జన్మ జాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గ్రోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం అయితే ఇక్కడ మీకు స్వ జాతకం జాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్నా నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మ జాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశలు జరుగుతున్నాయి మీరు ఏ సమస్యలు పడుతున్నారు ఆ సమస్యలకి ఎటువంటి స ఈజీ రెమెడీస్ అండి ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వా స్వయం పూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో మాసంలో ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం ముఖ్యంగా రాహువుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు కేతు కన్యా రాశిలో సంచారం గురు ఋషభొమ్ములు సంచారం చేస్తున్నారు ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఒక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు ఈ ఒక గోచారిత్య అంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ధనస్సు రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఈ మాసం మాసమంతా కూడా చతుర్థ స్థానంలో అంటే ఉచ్చస్థానంలో మీనరాశిలో శుక్ర సంచారం జరుగుతున్నది ఈ యొక్క మాసం నుంచి గురు వక్రత్యాగం చేస్తున్నాడు కుజుడు కూడా సప్తమ స్థానంలో వక్రించడం అనేది సో మీకు పంచమాధిపతి అవుతున్నాడు పంచమాధిపతి సప్తమ స్థానంలో వక్రించడము తర్వాత తృతీయ స్థానంలో ఈ శని రవిల కలయిక జరుగుతున్నది బుధుడు కూడా అక్కడే కలుస్తున్నారు మొత్తానికి ఈ ఒక గ్రహ సంచారం ప ఒక గ్రహ సంచారాన్ని మనం తీసుకున్నట్లయితే ఈ ధనసరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో ఎగ్జల్టెడ్గా అంటే స్థానంలో శుక్రుడు ఉండడం అనేది ప్లస్గా ఉంటుంది గృహానికి సంబంధించిన విషయంలో గృహంలో కొన్ని మార్పులు చేసుకోవాలనుకున్న వాళ్ళు తర్వాత వెహికల్ కొనుగోలు అను అనుకున్న వాళ్ళు కొనుగోలు చేయాలి కొత్త కార్ కొనుక్కోవాలి కొత్త వెహికల్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా ప్లస్గా ఉంటుంది అంటే అవకాశాలు వస్తాయని అర్థం మీ ఇంటికి సంబంధించిన ఒక చేంజెస్ చేసుకోవాలి కొన్ని గృహ ఉపకరణాలని మనము కొనుక్కోవాలి కొనుగోలు చేసుకోవాలి లగ్జరీ ఐటమ్స్ ఫ్రిడ్జ్ కొత్త టీవీ సో కొత్త కార్ట్ లాంటివి సో ఇలాంటివన్నీ కూడా మీరు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి ఈ ఒక మాసంలో అంటే ఇది మంచి వార్తే కదా తర్వాత జీవిత భాగస్వామితో మనకి సప్తమ స్థానంలో కుజుడు ఒక్కరించి ఉండడం ఇక్కడ జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి అక్కడికక్కడే సద్దు అవుతూ ఉంటాయి ఎందుకంటే చతుర్థ స్థానంలో శుక్రుడు బాగున్నాడు శుక్ర బలం ఉంటుంది కాబట్టి బాగుంటుంది అని అర్థం తర్వాత ఈ ఒక ఆర్థిక విషయంలో కూడా కొన్ని అభివృద్ధులు మనకి కనిపిస్తూ ఉన్నాయి ఈ ఒక మాసంలో అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటి అంటే ఫిబ్రవరి మూడవ వారం నుంచి శని రవిలు కూడా మనకి కలుస్తున్నారు కాబట్టి అందు అందులోనూ ఫిబ్రవరి నాలుగవ వారంలో చాలా క్లోజ్ డీప్ కంజెక్షన్కి వెళ్తున్నారు దగ్గరికి సో ఈ ఒక ఫిబ్రవరి నాలుగవ వారం నుంచి కూడా కొంచెం పితృవులకి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే తండ్రికి ఏదైనా ఆరోగ్య సమస్యలు తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కొన్ని కొన్ని అనుకోని చిన్నపాటి ఇబ్బందులు ఇలాంటివన్నీ వచ్చినప్పటికీ కూడా మనకి కేంద్ర స్థానాలలో మనకి శుక్రగ్రహ లాంటివి ఉంటున్నారు కాబట్టి సప్తమ స్థానంలో కుజుడు వక్రించాడు కాబట్టి తర్వాత గురు వక్రత్యాగం చేస్తున్నాడు కాబట్టి ఇలాంటివి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా కొన్ని పాజిటివ్ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి అంటే వాటి నుంచి మీరు బయటపడతారు బయట పడే అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయని తెలుసుకోవచ్చు స్త్రీలకు కూడా చాలా బాగుంటుంది ఏదైనా బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు చాలా రోజుల నుంచి ప్లానింగ్లో ఉన్నవాళ్ళు ఈ యొక్క మాసంలో సడన్గా అవి కొనుగోలు చేయడానికి అవకాశాలు వస్తాయి తర్వాత ఏదైనా కొత్తగా పర్చేస్ చేయడానికి అది వెహికల్ కావచ్చు ఇంటికి సంబంధించిన విషయాలు కావచ్చు లేదా మీకు మానసిక హ్యాపీనెస్ ఇవ్వడానికి ఏదైతే అలాంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి అయితే ఆర్థిక విషయంలో కొన్ని ఎక్స్పెన్సెస్ అనేది ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన ఒక ప్రమేయం ఉంటుంది ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మీరు డిసైడ్ చేసుకుంటే మంచిది ఇంకా ఉద్యోగ వ్యాపారాలలో కూడా కొన్ని మిశ్ర ఫలితాలు ఉన్నప్పటికీ సో వాటి నుంచి మీరు బయటపడే ఆస్క్రాలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయనే తెలుసుకోవచ్చు మీ పంచమాధిపతి ఒక దృష్టి ద దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి కుజుడి యొక్క దృష్టి ద దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి సో కొన్ని ఉద్యోగంలో కొన్ని ఒత్తిడిలు కొన్ని ఫ్రస్ట్రేషన్లు వచ్చినప్పటికీ వాటిని తట్టుకొని నిలబడే ఒక శక్తిని కూడా మీకు ఈ యొక్క మాసంలో చూడవచ్చు మొత్తానికి రాశి వాళ్ళకి అన్ని రకాలుగా కొన్ని పాజిటివ్గా ముందుకు సాగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి గోచరిస్తున్నాయి ఈ యొక్క మాసంలో ఈ యొక్క మాసంలో దనసరా వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రం దత్తాత్రేయ చరిత్ర లాంటివి పారాయణం చేసుకోవడము వీలైతే గురువారం పూట లడ్డు లాంటివి ప్రసాదాన్ని రూపంలో దత్తాత్రేయ ఆలయము లేదా ఈ యొక్క రాఘవేంద్ర స్వామి ఆలయము లేదా దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి ప్రసాదం రూపంలో ఇవ్వడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి ప్రతిరోజు కూడా మీరు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని పఠించుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకుంటే మంచిది మంగళవారం పూట లక్ష్మీనరసింహ స్వామి ఆలయంలో కొన్ని దాళింబకాయను మీరు అక్కడ ఉన్న పంతులకి ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి ఈ యొక్క వీడియో మీకు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖిన భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్